ఎకరాకి సార్ 50-40,000 సార్. ఓకే. ఈ ఓన్లీ స్ప్రేయింగ్కి కింద మందులు కలిపి నాకు ఓన్లీ 40,000 అయింది ఎకరాకు.
40,000 కేవలం. రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి ఖమ్మం జిల్లాలోని తల్లాడ మండల కేంద్రంలోని ముద్దనూరు గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు నాగేశ్వరరావు గారు ఉన్నారు. ఇక్కడ వీరు సాగు చేస్తున్న పంట వచ్చేసి మన వెనకాల కనిపిస్తుంది కదా, మిరప పంట. ప్రస్తుతం చూసుకున్నైతే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలా వరకు సాగు చేస్తున్నటువంటి వాణిజ్య పంటల్లో మిరప అనేది ప్రధానమైన పంటగా చెప్పుకోవచ్చు. మరి ఈ మిరప సాగు చేయాలంటే రైతులకి ముఖ్యంగా ఈ నల్లి, వైరస్, గుబ్బ ఇలాంటి సమస్యలతోటి సతమతమవుతున్నటువంటి పరిస్థితులు గత 3 సంవత్సరాల నుంచి చూస్తూనే ఉన్నాం. చాలామంది రైతులు అనేక రకాల మందులు పిచికారీ చేసినప్పటికీ ఈ వైరస్ బారి నుండి పంటను రక్షించుకోవడానికి రైతులు గగనంగా మారింది. ఎకరాకి 20 క్వింటాల వరకు వచ్చేటువంటి మిర్చి పంట ప్రస్తుతం 10 క్వింటాలు కూడా రావాల్సిన పరిస్థితులు లేవని చాలామంది రైతులు సాగులో సతమతం అవుతున్నారు. మరి ఈ క్రమంలోనే చూసుకున్నట్టయితే ఒక ఎకరాకి దాదాపుగా ఒక మిర్చి పంటను సాగు చేయాలనుకుంటే దాదాపు 1,00,000 నుంచి 1,50,000 రూపాయల ఖర్చు పెడితే కానీ మిరప పంట పండనటువంటి పరిస్థితిలో ఉంది. మరి ఈరోజు మనతో పాటు రైతు నాగేశ్వరరావు గారు వచ్చేసి తక్కువ పెట్టుబడితోటి కేవలం 1,25,000 రూపాయల ఖర్చుతోటి 3 ఎకరాల మిరప పంటని సాగు చేస్తున్నానని చెప్తున్నాడు. ఒక ఎకరానికి పెట్టేటువంటి ఖర్చు ఇతను 3 ఎకరాలకు పెట్టి ఈ మిరప పంటని సక్సెస్ఫుల్గా ముందుకు కొనసాగిస్తున్నాడు. ఈ నాగేశ్వరరావు నుండి రైతు ఇలాంటి తక్కువ పెట్టుబడితోటి ఈ మిరప పంటను ఏ విధంగా సాగు చేస్తున్నాడు, తక్కువ పెట్టుబడి పెట్టడం గల కారణాలు ఏమిటి, ఏమేం వాడుతున్నాడు, ఏమేం ఎరువులు ఈ పంటకు అందజేస్తున్నాడు, ఏ విధంగా పంట సాగులో తక్కువ పెట్టుబడితో ముందుకు సాగుతున్నాడో, మరి వారి యొక్క సాగు అనుభవాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే నాగేశ్వర గారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మిర్చి పండిస్తున్నారు?
నమస్తే సార్. సార్ నేను 15 సంవత్సరాల నుంచి మిర్చి పండిస్తున్నానండి.
15 సంవత్సరాల నుంచి.
15 సంవత్సరాల నుంచి. అప్పట్లో ఈ వెస్ట్రన్ త్రిప్స్ అనే నల్లి బెడద పెద్దగా ఉండేది కాదు సార్. అప్పుడు నేను ఎకరానికి 40 క్వింటాల వరకు పండించేవాడిని. అయితే ఎప్పుడైతే ఈ నల్లి వచ్చిందో అప్పటి నుంచి మనకి చాలా తగ్గిందనే చెప్పాలి.
ఓకే,
ఇప్పుడు 25 నుండి 30 క్వింటాల వరకు పండిస్తున్నాను సార్.
ఇప్పుడు మీరు ఓకే, ఇప్పుడు మీరు ఎంత భూమి ఉంది మీకు సాగు భూమి మొత్తం?
అవును సార్. నాకు 10 ఎకరాల భూమి ఉందండి.
10 ఎకరాల భూమి ఉంది.
అవును.
ఈ 10 ఎకరాల ఏం చేస్తారు సంవత్సరం పొడవునా? ఏమేమి పంటలు పండిస్తుంటారు?
నేను మిర్చి వేస్తానండి ఎక్కువ. ఒక 6 ఎకరాలు మిర్చి, ఒక 4 ఎకరాలు పత్తి వేస్తానండి.
పత్తి వేస్తుంటారు అన్నట్టు.
అవును.
మీరు ఈ మిర్చి నారు తెచ్చుకొని మీరు నారుతారు కదా, ఏం వెరైటీ వేస్తారు మిర్చి మీరు? ఇది
నేను మిర్చిలో కర్షక్ సూపర్ టైగర్ రకం అండి ఇది. ఇది కాక వేరే చోట నోబెల్ అప్సరా అనే రకం వేసాను. ఆ రెండు ఒకే రకంగా ఉన్నాయి సార్.
రెండు ఒకే రకంగా ఉన్నాయి.
మన దాంట్లో ఎలాంటి త్రిప్స్ కానీ <coughs> వైరస్ కానీ ఎలాంటివి లేకుండా మొదటి నుంచి ఒకే రకంగా ఉందండి పంట మొత్తం.
మొత్తం నుంచి ఒకటే రకంగా ఉంది అన్నట్టు.
ఒకటే రకంగా ఉంది.
ఓకే
సీడ్స్ ఏదైనా కానీ మనం పంట పండించడం రకాన్ని బట్టి బాగుంటుంది అది.
ఓకే. ప్రజెంట్ ఇప్పుడు చాలామంది చూసుకున్నట్లయితే ఈ వైరస్ ఇంతకుముందు మనం చెప్పుకున్నాం కదా, వైరస్, బొబ్బెర, ఈ నల్లి సమస్యతోటి మిర్చి పంటలు మొత్తం ఖరాబ్ అయిపోయినాయి.
అవును. అవును.
పెట్టిన రైతులు 2 నెలలకే పంటలు తీసేసిన సందర్భాలు చూస్తున్నాం.
అవును.
మరి ఇంత బాగుంది, ఏం అసలు వీటి నివారణకి ఏమేమి వాడారు మీరు అసలు?
అంటే సార్ ఇప్పుడు మనం ఈ ఈ పంటకి మందు కొట్టడం ఆఫ్ చేసి కూడా 1 మంత్ అవుతుంది సార్. ఆఫ్ చేసి పెట్టుబడి కూడా ఆఫ్ చేసేసాను నేను.
ఆఫ్ చేసిరు, ఏం మందులు కొడతలేరు.
ఎందుకంటే మనకు ఉన్న వరకి కాయ అయిపోయింది. ఇక పర్వాలేదు అనుకున్నాను, ఆఫ్ చేశాను. అసలు విపరీతంగా ఎన్‌పీకేలు ఎక్కువ వాడుతున్నారు. అంటే ఉన్నాయి కదా 14-35 అని, 10-26 అని, ఆ యూరియా కానీ ఇవి ఎక్కువ వేయటం వల్ల వాటికి ఇంకా ఈ ఎఫెక్ట్ ఎక్కువ అవుతుంది.
అవును.
కానీ మన శాస్త్రవేత్తలు చెప్తున్నారు, ఆ పచ్చిరొట్ట ఎరువులు వేసుకోండి, సేంద్రియ ఎరువులు వేసుకోండి, లేకపోతే ఆర్గానిక్ ఎరువులు వేసుకోండి అని చెప్తున్నా కానీ మన రైతులు ఎవరు వింటలేదు. దానివల్ల ఏమవుతుందంటే సగానికి చూస్తూనే ఉన్నాం, ఎక్కడ చూసినా కానీ మనకి మిర్చి పంట అనేది లేదు.
అవును అవును.
మనం ఏం చేయాలంటే ఎక్కువ ఆర్గానిక్స్ వేసుకోవాలి.
ఆర్గానిక్స్
ఆర్గానిక్స్ ఎన్పీకే వేసుకోవాలి, కానీ సరిపడా వేసుకోవాలి. ఈ
అత్యధిక మోతాదు లేదు, కావాల్సిన దానికన్నా.
అధిక మోతాదులో వేయటం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు విల్టు తెగులు రావడానికి కూడా మనకి ఎన్పీకేనే ఎక్కువ కారణం. కానీ అది ఎవరు చెప్పరు, ఏ శాస్త్రవేత్తలు ఎవరు చెప్పరు.
ఎందుకు సార్, ఎందుకు ఎక్కువ ఈ ఎరువులు వాడడం వల్ల ఎందుకు?
ఎందుకంటే భూమిలో అధిక పాస్పేట్ నిల్వలు ఎక్కువైనాయి. ఎక్కువ అధిక యూరియా వాడకం వల్ల ఎక్కువయ్యి ఆ పాస్పేట్ కరగక చెట్టు తీసుకోక ఎక్కడుంది అక్కడే ఉండిపోయి ఎక్కువ విల్ట్ వస్తుంది. అయితే మన చేలో చూడండి, ఎక్కడైనా విల్ట్ చెట్లు అవపడవు.
ఎక్కడ విల్టు లేదు, అన్ని గ్రీనిష్గానే ఉన్నాయి ప్రతి ఒక్కటి.
అవును.
ఇక్కడ ఎండిపోయినటువంటి సందర్భాలు కూడా ఏం కనిపిస్తలేవు.
అవును. అయితే నేను మొదట అదే పద్ధతిలో, ఆ పాత పద్ధతిలో పాటించానండి. ఎన్పీకే తగ్గించి ఆర్గానిక్ ఎరువులు వేసాను.
ఏం వాడిరా?
ఆర్గానిక్ ఎరువులలో మనకి ప్లాసిల్ సిలికాన్ అని దొరికింది.
Plasil silicon.
Plasil company వద్ద సిలికాన్ అని దొరికింది. సారు ఒక 4-5 సంవత్సరాలు చెప్తున్నారు. సార్ చెప్తుంటే నేను ఏం చేశానంటే ఆ ట్రైన్కి 1 ఎకరాకి వాడాను నేను. 6 ఎకరాలు వేసే దాంట్లో 1 ఎకరాకి ట్రై చేశా.
ఈసారి 3 ఎకరాలు వేసారు. ఎంత ఎప్పుడు వాడిరా ప్లాసిల్స్?
ఇంతకుముందు నేను 6 ఎకరాలు వేసానండి.
పోయిన సంవత్సరం.
అవును. అయితే నేను 1 ఎకరాకి ట్రై చేశానండి.
ఏది ప్లాసిల్ సిలికాన్?
ప్లాసిల్ సిలికాను ప్లస్ అందులోనే మ్యాక్టిస్ అని ఉంటుంది. మ్యాక్టిస్ అనేది పోషకాలు విడిగా అది.
మ్యాక్టిస్.
అందులో 5 రకాల పోషకాలు ఉంటాయి.
ఏమేమి ఉంటాయి మ్యాక్టిస్లో?
అందులో మ్యాక్టిస్లో sulphur, seaweed, magnesium, calcium, titanium అనే 5 రకాల పోషకాలు ఉంటాయి మ్యాక్టిస్లో.
okay, మ్యాక్టిస్లో.
అదేకాక అందులో సిలికాన్ అని ఉంటుంది. అసలు సిలికాన్ అనేది భూమిలో సహజంగా ఉంటుందంట. అయితే అది పంటకి తెగుళ్ళు రాకుండా ఎలాంటి సైడ్ ముందస్తుగా అది అరికడుతుందంట, రోగనిరోధక శక్తి పెంచుతుందనమాట.
రోగ నిరోధక శక్తి పెంచు.
అయితే సార్ చెప్తున్నారు కదా, నేను 1 ఎకరా ట్రై చేశా.
పోయిన సంవత్సరం.
పోయింది. అది ఈ సంవత్సరం లెక్క అది కూడా అలాగే కాసింది. ఆ పెట్టుబడి కూడా సేమ్ తగ్గిపోయింది.
ఓకే,
నేను ఇంకా ఈ సంవత్సరం నేను 3 ఎకరాలకు వాడా నేను.
మొత్తంగా పోయినసారి ఒక ఎకరానికి వాడితే తక్కువ పెట్టుబడితో మంచిగా అయిపోయింది అన్నాడు.
వాడా. అవును. అవును సార్. ఈ సంవత్సరం కూడా నేను వాడాను. మనకి ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. మనకి ఇంకో విషయం ఏంటంటే దీంట్లో ఎలాంటి ఇప్పుడు ఈ సంవత్సరం ఎక్కువ తాలుగా అయింది అందరాటికి.
ఓకే.
మరి మన వాటికి తాలుగాయ కూడా కాలేదు ఎక్కడ, తాలు అనేది లేదు.
అవును, ఎక్కడ చూసి
పంట కూడా ఏకరీతిగా ఒకేసారి వచ్చింది, ఒకేసారి పండింది కూడా.
అవును, మనం కాయ కూడా చింపి చూస్తే కూడా కాయ నిండుగా ఉంది, ఇత్తనం కూడా లోపల ఎలాంటి మనకి తాలుగాయ కూడా కనిపిస్తలేదు అన్నట్టు.
అవును. అవును. అవును.
కాయ కూడా బరువుగా ఉంది.
అవును సార్. అయితే మనం ఎక్కువ మనం సిలికాన్ వాడుకోవాలండి.
అంటే మీరు
ప్లాసిల్ మనం నారుకే జింక్ మెగ్నీషియం ఏమంటాడు ఆయన గారు, ఆ సార్ చెప్పినట్టు.
ఎట్లా ఏ టైంలో వాడుకోరు ఈ ప్లాసిల్ సిలికాన్ని?
నేను నారుకే జింక్ మెగ్నీషియం వేసాను.
ఏది మన ఇది ప్లాసిల్ వాళ్ళది?
ప్లాసిల్ మన నారు మట్ల మీద వేసాను. ఆ జింక్ మెగ్నీషియం భూమిలో వేసాను, స్ప్రే చేశాను. ప్లస్ ఈ ప్లాసిల్ వారి సిలికాన్ మ్యాక్టిస్ కూడా ప్రతి 25 డేస్కి వేసాను.
మ్యాక్టీస్ ఎట్లా కిందనే చల్లుకోవాలి అది?
అవునండి, భూమిలో వేసేది.
ఎట్లా అది ఎరువు లెక్క ఉంటుందా?
నా ఎరువులు గ్రాన్యూల్స్ అండి, గుళికలు.
గ్రాన్యూల్స్ ఎంత ఎన్ని కేజీల ప్యాకెట్ ఉంటుంది అది
మనకి 25 కేజీ బ్యాగ్ అవైలబుల్గా దొరుకుతుంది మార్కెట్లో.
మ్యాక్టీస్?
మనకి ఆన్లైన్లో దొరుకుతుంది, ప్లస్ ఆఫ్లైన్లో ఎక్కడైనా దొరకవచ్చు.
ఓకే.
అది వాడానండి.
సిలికాన్ ఎంత ఉంటుంది?
సిలికాన్ మనకి ఆన్లైన్లో 800 దొరుకుతుందండి.
800. ఎన్ని కేజీలు ఉంటుంది అది?
హోల్ 25 KG bag.
25. మ్యాక్టీస్ అయినా 25 కేజీ
మ్యాక్టిస్ అయినా 25 కేజీ సేమ్ అదే రేటు రెండు.
రెండు 800 రూపాయలకి.
దాంతోపాటు మనకి స్ప్రేయింగ్కి సీడ్ బూస్ట్ అని దొరికిద్ది.
సీడ్ బూస్ట్ ఏది వాళ్ళదేనా?
వాళ్ళదేనండి. దాన్ని సీడ్తో ట్రీట్ చేశాను.
ఏది నారుని
నారు మన విత్తనాలే ట్రీట్ చేశాను.
ఏది మనం ఫస్ట్ మీరు విత్తనాలు తెచ్చుకొని ప్యాకెట్
విత్తనాలు ట్రీట్ చేయడం వల్ల మొలక శాతం పెరిగిద్ది మనకి. మొలిచిన మొక్క ఆరోగ్యకరంగా ఉంటుంది.
అంటే మీరు బయట నుంచి సీడ్ ప్యాకెట్లు తెచ్చుకొని ఈ ప్లాసిల్ వాళ్ళ సీడ్ బూస్ట్ని విత్తన శుద్ధి చేసుకొని బయట నర్సరీకి ఇచ్చిర్రు అన్నట్టు.
అవును.
ఇచ్చినాక మీకు నారు విత్తనం ప్రతి ఒక్కటి మీకు జర్మినేషన్ బాగా వచ్చింది అన్నట్టు.
అవునవును.
దాని తర్వాత మీరు మడిలో పెట్టుకోరు.
దాంతోపాటు జిఎన్పి స్ప్రేయింగ్ అని వాళ్ళదే ఉంటుంది.
ఏది
అందులో సీవీడు, ఫల్విక్ యాసిడ్ ఉంటుంది. దాన్ని స్ప్రేయింగ్ చేశానండి.
ఎవరి ప్లాసిల్ కంపెనీ వాళ్ళది.
ప్లాసిల్ కంపెనీ వాళ్ళదే. మనకు ఎటు తిరిగి మనకు స్ప్రేయింగ్లు పెద్ద పెద్ద మందులు వాడలా నేను. బ్రఫే కానీ, షిన్వా కానీ, ఎక్స్పోనస్ కానీ, ఇలాంటి గ్రాసే కానీ, ఇలాంటి ఏ మందులు వాడలా నేను.
ఈ మిరప పంటకి మీరు బయట మైందు రైతులు వాడుతుంటారు అవి.
ఈ మిరప పంట వాడుతున్నారు ఎక్కువ. మనం సింథటిక్ పెరిథ్రాయిడ్స్ మందులు ఎక్కువ వాడుతున్నారు. అంటే మనం ఎక్కువ ఆవిరి చేరే మందుల్లో పోషకాలు కలిపి కొట్టడం వల్ల కూడా మనకి తాలు ఎక్కువ వస్తుంది. కానీ ఈ విషయం రైతులకి మనం ఎంత చెప్పినా వాళ్ళు అర్థం చేసుకోలేరు.
అవును, పక్కన వాళ్ళు ఏది కొడుతున్నారంటే మనం కూడా ఇంకో 2 డబ్బాలు ఎక్కువ కొడదామనే ఆలోచనతోటే ఉంటారు.
అవును. అవునవును. అది సార్.
సో ఆ ఆలోచనతోటి మీరు బయట సింథటిక్ పైరిథాయిడ్స్ కెమికల్స్ వాడలేదు అన్నట్టు.
వాడలేదు సార్.
ఒక్కసారి కూడా వాడలేదా ఇందులో?
వాడాను కాబట్టి చాలా తక్కువ పర్సెంట్ సెమీ ఆర్గానిక్ మందు పద్ధతిలో వాడాను, తక్కువ వాడాను.
తక్కువ పర్సెంట్ సెమీ ఆర్గానిక్ పద్ధతులు తక్కువ వాడుకోరు అన్నట్టు. కాబట్టి పెట్టుబడి మొత్తం ఎక్కువ ఈ ప్లాసిల్ వాటి పైన వాడినట్టుంది.
అవును. ప్లాసిల్ సిలికాన్ వేసుకోవడం వల్ల మనకి ముడత వైరస్ అనేది రాదు. అది 100% వాడిన రైతులు వాడారు, చాలామంది వాడారు. మా పక్క రైతులు కూడా వాడారు, వాళ్ళకు కూడా ఎక్సలెంట్ రిజల్ట్ ఉంది.
ఇదే ప్లాసిల్ సిలికాను ఇవి ఏ టైంలో వాడుకోరు?
ఇదే ప్లాసిల్ సిలికాన్ వాడాను.
ఇవి మొత్తం ఎరువులు ఏ టైంలో వాడుకోవాలి ఫస్ట్
ఇవి మనం 25 డేస్ నుండి మనం వాడుకోవచ్చు సార్. ప్రతి 25 డేస్కి ఒక 2 బ్యాగ్స్ చొప్పున వేసుకుంటా వెళ్ళాలి.
వెళ్ళాలని? మీరు ఈ పంట ఇప్పుడు చివరికి వచ్చే వరకు ఎన్ని బ్యాగులు వాడింది దాదాపు?
నేను ఓన్లీ 8 బ్యాగ్స్ వాడానండి ఎకరానికి. అంటే silicon 4 bags, మ్యాక్టిస్ 4 బ్యాగ్స్, మొత్తం 8 బ్యాగ్స్ వాడా ఎకరాకి.
ఏది ఓకే. ఈ పంటకిగా
ఈ పంటకి ఎన్పికే ఓన్లీ 4 బ్యాగ్స్ వేసాను.
ఎన్పికే ఏది 50 కిలోల బస్తాలు
ఎన్పికే 4 బ్యాగ్స్, 50 కిలోల బస్తా 4 బ్యాగ్స్ వేసాను. ఒక 20 కేజీలు యూరియా వాడాను అంతే.
అంతే.
ఇక బయట రైతులైతే సార్ కనీసం 20-25 బ్యాగ్స్ వేస్తున్నారు, పక్కన ఉన్నారు కదా మనం.
బయట రైతులు అయితే ఏం వాడుతుంటారు? అదే ఎన్పికేనే దాదాపు 20-20
ఎన్పికేనే 20-25 వాడుతున్నారు.
యూరియాలు.
యూరియాలు ఇక మనం చెప్పలేము, వాళ్ళు ఎంత ఇష్టం వచ్చినట్టు వాడతారు. కానీ అంత దిగుబడి రాలేదు వాళ్ళకి.
ఓకే
కనీసం ఇందులో ఒక 5% కూడా రాలేదు దిగుబడి.
ఓకే.
మనం ఇదే పద్ధతిని గత రెండు సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నాను. మనకి మిరప పంట ఎక్సలెంట్గా ఉంటుంది.
సో ఈ తక్కువ పెట్టుబడితోటి ఈ ప్లాసిల్ వాళ్ళవి ప్లస్ తక్కువ తక్కువ నీమాయిలు బవేరియా
అవును. నీమ్ ఆయిల్ బవేరియా బస్సేనా వట్టిసేనా ఒక 1 మంత్కి ఒకసారి వాడటం వల్ల మనకి ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది.
ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు బవేరియా కూడా?
బవేరియా సార్ నేను ఆన్లైన్ తెచ్చుకుంటాను.
ఏది మన డైట్
ఎక్కడైనా తెచ్చుకోవచ్చు.
ఎంత పడుతుంది అది ప్యాకెట్?
తయారు చేసే పద్ధతి అదే ఉంటుంది. ఎకరానికి లీటర్ 500 ఉంటుంది సార్.
లీటర్ 500. ఏది పొడి రూపంలో ఉంటుందా మీకు?
లిక్విడ్ రూపంలో ఉంటుంది సార్.
లిక్విడ్ రూపంలో తెచ్చుకొని మీరు 800 లీటర్ల వాడుకొని దాన్ని రీప్రొడ్యూస్ ఎక్కువ చేసుకుంటారు అన్నట్టు.
అవును. అవును సార్.
ఇట్లా మీరు ఈ ఎరువులు ఈ యొక్క పద్ధతిని వాడడం వల్ల మీకు ఎకరాకి ఎంత ఖర్చు అవుతుంది మొత్తానికి?
నాకు ఎకరాకి సార్ 50-40,000 సార్. ఓకే. ఈ ఓన్లీ స్ప్రేయింగ్కి ఆ కింద మందులు కలిపి నాకు ఓన్లీ 40,000 అయింది ఎకరాకు.
40,000. కేవలం ఈ మందులు ఈ యొక్క యాజమాన్య పద్ధతులకి మీకు 40,000 రూపాయలు ఖర్చు అయింది అంతే.
40,000 రూపాయలు ఖర్చు అయింది.
ఓకే.
ఓకే. నేను 25 వచ్చింది అనుకుంటాను. నేను 25 నాకు 25 క్వింటాలు దిగుబడి పక్కాగా వచ్చింది సార్.
ఇప్పుడు ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంది? 25 క్వింటాల దిగుబడి.
అవును.
ఇప్పటికి ఏమైనా కోతలు అయినాయా?
ఇంకా ఎక్కువే వస్తుంది, కాకపోతే మనం 25 వేసుకున్నాం అంచనా.
25 అంచనా వేసుకుంటారు.
అవును.
మరి మీరు ఇంత తక్కువ పెట్టుబడి పెట్టి 25 క్వింటాల దిగుబడి వస్తుందని చెప్తారు.
అవును.
బయట దాదాపుగా 1,50,000 కూడా పెడుతున్నారు ఎకరాలకి. వాళ్ళకి ఎంత వస్తుంది ఇక్కడ దిగుబడి?
అంటే సార్ అవగాహన లోపం వల్లే కానీ ఇది కానీ వాళ్ళు అంత పెట్టినా కానీ మనకు కనీసం 5 క్వింటాలు కూడా రాదు సార్. ఎందుకంటే మనం పక్క పొలాలు చూస్తున్నాను, మనం వస్తా వస్తా కూడా ఎన్నో పొలాలు చూసాము.
అవును.
ఒక కనీసం 5 క్వింటాలు కూడా రానిది, కనీసం కౌలు మందం కూడా రావట్లేదు. ఇటు కౌలు 35,000 ఇప్పుడు ఎకరానికి నీళ్ళ కౌలు 35,000 మా ఏరియా.
ఇప్పుడు ఎకరానికి.
కానీ ఇప్పుడు అంత లేదు అది.
అచ్చా,
కేవలం 5 క్వింటాలు వస్తే గ్రేట్ అన్నట్టుగా ఉంది.
ఓకే. ఇప్పుడు ఈ మందులు వాడుతున్నప్పుడు ఈ చెట్టు గ్రోత్ విషయంలో ఎట్లా ఉంది? ఈ సిలికాన్ ప్లాసిల్ వాళ్ళు వాడినప్పుడు ఈ సైడ్ కొమ్మలు అయినా సరే చెట్టు గ్రోత్ ఏ విధంగా కనిపిస్తుంది?
అంటే చెట్టు గ్రోత్ కూడా చాలా ఎక్కువ డెవలప్ అయ్యింది సార్. మనకంటే నెల రోజుల తోట మనకి 60 రోజుల తోట ఉన్నట్టు ఉంటుంది. అంటే స్టార్టింగ్ నుంచే దాని డెవలపింగ్ బాగుంటుంది.
ఏది సిలికాన్ ఎరువులు వాడు?
సిలికాను మ్యాక్టిస్ వాడటం వల్ల స్టార్టింగ్ నుంచి దాని డెవలపింగ్ బాగుంటుంది. దానివల్ల మనం ఎక్కువగా పోషకాల మీద ప్రొడ్యూస్ చేయాలి, ఎక్కువ పోషకాల మీద ప్రొడ్యూస్ చేయాలి.
ఓకే.
బవేరియా బస్సియానా ప్లస్ వేప నూనె ఎక్కువ వాడుకోవాలి మనం.
ఓకే,
ఈ కింద ఎన్పికేలు కనీసం ఒక 80-70% తగ్గించాలి.
తగ్గించాలన్నట్టు.
అప్పుడే మనకి దిగుబడులు సాధ్యం.
ఓకే, బాగుంటుంది అన్నట్టు.
అవును.
ఇప్పుడు మీరు ఈ ప్లాసిల్ వాళ్ళ ఈ మందులు వాడుతున్నారు, ఇవన్నీ సేంద్రియ ఎరువులు వాడుతున్నారు. ఇవి అంటే మనం రైతులు అనేటి వాళ్ళు పంటకి నీళ్ళు అందించిన తర్వాత పెట్టుకోవాలా, లేకపోతే ఆ ఎరువులు వేసిన తర్వాత నీళ్ళు పెట్టుకుంటే బాగుంటుందా రిజల్ట్స్?
అంటే సార్ మనం నీళ్లు ఎక్కువ ఏంటంటే రైతులు మనం నీళ్లు పెట్టి ఎరువులు వేస్తారు.
అవును.
కానీ మనం ఎరువులు చల్లి నీళ్లు పెట్టుకోవటం వల్ల బాగుంటుందంట అని నా పద్ధతి. చాలామంది అంటారు అది కొట్టుకుపోయిద్ది అంటారు, కానీ అది అలా ఏం ఉండదు. ఎందుకంటే ఆ తడి మీద ఉన్నప్పుడు ఆ పోషకాలు కరుక్కుంటూ తీసుకుంటూ వెళ్తుంటుంది భూమి.
ఓకే, మీరు మాత్రం ఎరువులు వేసి నీళ్ళు పెడతారు.
నీళ్లు పెడతాను.
ఎన్నిసార్లు పెట్టిరు మన మిరప పంటకి ఇప్పటికే? దాదాపు
మనకి వాటర్ ఇప్పటి వరకు 7 తళ్ళు అయినాయి సార్.
ఏది నారు పెట్టినప్పటి నుంచా
7 నారు పెట్టినప్పటి నుంచి మధ్యలో ఒకసారి తుఫాన్ రావటం వల్ల ఒక నెల ఆఫ్ అది మనకి 7 తళ్ళు అయిపోయినాయి సార్ ఇప్పుడు.
అయింది. ఎన్ని రోజులకు ఒకసారి పెట్టుకోరు మామూలుగా మీరు?
నేను పత్తి 15 రోజులకు ఒకసారి పెడతాను సార్.
10 10.
12 నుంచి 15 రోజుల మధ్యలో పెడతాను సార్ ఎప్పుడైనా.
ఎట్లా మీకు నీటి వసతి ఎట్లుంది ఇక్కడ మీ మిరప పంటకి?
నీటి వసతి అంటే మనకెళ్ళి ఈ సంవత్సరం ఏటా మనకి సాగరకాలం వచ్చేది సార్. ఈసారి వర్షాభావ పరిస్థితుల వల్ల కాలం వచ్చే పరిస్థితి లేదు. దానివల్ల ఏంటంటే మనకి బోర్ మీద ఆధారపడాల్సి వచ్చింది. మన బోరుకి ఇప్పుడు ఎకరానికి 1500 అంటున్నారు మన సైడు. ఇప్పుడు అక్కడ నుంచి మనం ఆ సైడ్ నుంచి 1 కిలోమీటర్ నుంచి మనం నీళ్ళు తెచ్చుకోవాల్సి వస్తుంది.
ఓకే, అక్కడి నుంచి ఎట్లా మరి బోర్ ద్వారానైనా లిఫ్టింగ్ చేసుకుంటారు అన్నట్టు.
బోర్ ద్వారానే సార్. అవును.
ఓకే,
అయినా బోరు మనకెళ్ళి బోర్ సిస్టమ్స్ కూడా బాగుంటుంది సార్. పంటల అంటే ఎక్కువ 2 అంగుళాలు వాటర్ పడుతుంటుంది.
2 అంగుళాలు.
ఎక్కడ బోర్ వేసినా వాటర్ సిస్టమ్ ఉంది.
ఓకే,
కానీ ఇన్ని సంవత్సరాల నుంచి మనకి ఆ బోర్తో అవును.
సాగర్ నీళ్ళతో అలవాటు అయ్యారు కాబట్టి ఒక్కసారిగా సాగర్ నీళ్ళు రాకపోయేసరికి కొంచెం ఇబ్బందిగా ఉంది అన్నట్టు ఈసారి.
అవును. అవును. అంటే మనకి ఎప్పుడూ నీళ్ళ ఎద్దడి రాలేదు. ఈసారి సాగరకాలం రాకపోబట్టి మనకి కొద్దిగా నీటి ఎద్దడి అనేది ఉంది.
ఏదేమైనప్పుడు పంట అయితే బాగానే సాగు చేసుకోరు, సరైన టైంలో అయితే నీళ్ళు ఎట్లయినా సరే అందించుకోరు అన్నట్టు.
అవును సార్. అవును.
ఓకే, ఇప్పుడు ఈ మిరప పంటలో మనం ఒక చెట్టుకు చూసుకుని అయితే ఎన్ని కాయలు కనిపిస్తున్నాయి మీకు ఈ ఎరువులు వాడడం వల్ల?
మనకి మనకి మనం చూస్తున్నాం సార్, మనం డైరెక్ట్గా మన కాయలు లెక్క పెట్టం కదా సార్. అంటే మన
అవును, యావరేజ్గా మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు? ఒక చెట్టుకు ఒక 400-500 కాయలు ఉంటాయా?
అవును సార్, ఉంటాయి.
సరాసరి ఒక 400-500 కాయలు,
500 పైనే ఉంటాయి సార్ కాయలు.
500 పైన కాయలు.
అవును.
ఈ కాయలలో కూడా చూసుకున్నైతే మనకి ఏంటంటే ఈ పురుగు, ఈ లద్దె పురుగులు ఉంటాయి కదా, వీటికి హోల్స్ వేసేసి కాయని డొల్లెలు చేస్తున్నాయి.
అవును. అవును.
ఈ మీ పంటలు అట్లాంటిది ఏమన్నా గమనించారా?
అంటే స్టార్టింగ్లో ఎప్పుడైనా పురుగు స్టార్టింగ్లోనే ఉంటుంది సార్. పూత పిందె ఫ్లవరింగ్ పూత పిందె దశలో ఉంటుంది.
ఫ్లవరింగ్ టైంలో
దానికి మనం మామూలుగా రసాయనాలు అయినా ఉపయోగించుకుంటే సరిపోతుంది. దానికి కూడా పెద్దగా మనకి పురుగు అనేది పెద్దగా అవపడలేదు. ఒక 2 టైమ్స్ అవపడింది. మనం మామూలుగా రసాయనాలు యూజ్ చేసుకున్నాం, వాడుకున్నాం.
మామూలు రసాయనాలు వాడుకోడు. ఇప్పుడు మీకు అలాంటి సమస్య కూడా ఏం లేదన్నట్టు.
ఏమీ లేదు సార్. ఇప్పుడు నేను ఆల్రెడీ తోట వదిలేసాను.
ఓకే, ఇప్పుడు
నేను ఆ వదిలేసినా కానీ ఇంకా నల్లి అనేది లేదు నా దాంట్లో. ఇంకా పూత ఇక ఏమన్నా ఉన్నా కానీ పూత పడుతూనే ఉంది.
అవును, ఇప్పుడు మీరు ఏం కొట్టకుండా, అవును, ఇప్పుడు మీరు ఎప్పుడు కోత స్టార్ట్ చేద్దాం అనుకుంటారు మిర్చికి?
నేను ఒక 3-4 డేస్లో స్టార్ట్ చేస్తాను సార్ మనకి.
3-4 డేస్లో.
అవును.
ఫస్ట్ టైం కోసినాక మళ్ళీ 2 సార్లు ఏమైనా కటింగ్ ఉంటుందా? మళ్ళీ ఇంకే ఎన్నిసార్లు కోస్తారు అట్లా మీరు?
ఉంటుంది సార్, ఉంటుంది. ఓన్లీ 2 టైమ్స్కి మనది క్లోజ్ అయిపోద్ది.
ఒక 2 సార్లకి క్లోజ్ అయిపోతుంది.
అవును.
ఫస్ట్ టైంకు కోసినప్పుడు ఎంత వస్తుంది మనకి?
మనకి నేను ఫస్ట్ టైం 20 పక్కాగా వచ్చింది సార్. మనకి 20 క్వింటాలు పక్కాగా వచ్చింది.
20 క్వింటాలు ఒక ఎకరాకి ఫస్ట్ టైంకి వస్తుంది. సెకండ్ టైంకి ఒక 5.
ఎందుకంటే ఎక్కువ పర్సంటేజ్ మనకి పండి ఉంది కాబట్టి.
అవునవును, ఓకే.
ఎందుకంటే మనం వేసే ఎరువుల వల్ల ఒకేసారి పంటకు వస్తుంది.
అవును.
దానివలన
ఎక్కడ ఎంత ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ ఎట్లుంది దీనికి మనకి?
మార్కెట్ సార్ మొన్నటిదాకా 24, 20, 24 దాకా ఉంది. మళ్ళీ డౌన్ అయింది.
24,000
మళ్ళీ ఇప్పుడు గత 3 రోజుల నుంచి మళ్ళీ హైయెస్ట్గా 21,500 ఉంది సార్.
క్వింటాలు.
కింటా, ఒక కింటా 21,500 ఈరోజు మార్కెట్.
ప్రస్తుతం చూసుకునైతే ఈ మిరప పంట చేతికి వచ్చే టైంకి ఏమైందంటే ఈ పూత ఉంటుంది కదా, ఈ పూత పట్టే సమయం కిందంటే పూత ఎక్కువ రాలిపోతుంది.
అవును సార్. అవును.
ఇంకా పూత రాలిపోయిందంటే మనకి రైతులకి ఇంకా పంట రానట్టే.
అవును.
ఈ మీద మీ పంటలో ఏమైనా పూత రాలడం అలాంటి సమస్య గమనించరా?
అంటే సార్ మనం మొదటి నుంచి సమగ్ర పోషక విధానం పాటిస్తే మనకి ఎలాంటి సమస్యలు అనేవి ఉండవు. పూత రాలటం, లేకపోతే ఫ్లవర్ డ్రాపింగ్ కానీ, లేకపోతే ఈ పిందె అయిన తర్వాత కూడా కొన్ని రాలుతాయి సార్.
అవును.
కొన్ని అయితే మనం ఫార్ములా 4, ఫార్ములా 6 అవసరాన్ని బట్టి స్ప్రే చేసుకోవటం వల్ల, ఫార్ములా 4 అంటే అవి పోషకాలేనండి.
ఏంటిది ఫార్ములా 4 6
ఆ ఫార్ములా 4 అంటే 4 ముఖ్య పోషకాలు, ఫార్ములా 6 అంటే 6 ముఖ్య పోషకాలు ఉంటాయి.
బోరాను ఇవన్నీ ఉంటాయి.
అవి స్ప్రే చేసుకోవటం వల్ల ఫ్లవరింగ్ డ్రాప్ కావటం కానీ మనకి ఇతర సమస్యలు కానీ ఉండవండి. పంట బాగుంటుంది.
పంట
అదే కాకుండా మనం ఎట్టా మ్యాక్టిస్ వాడుతున్నాం కాబట్టి స్టార్టింగ్ నుంచే మనకి అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
అవన్నీ ఆల్రెడీ అందులో ఉన్నాయి మ్యాక్టెస్లు అన్నీ.
మ్యాక్టిస్లో 5 రకాల మిర్చి పంటకు కావాల్సిన 5 రకాల పోషకాలు అందులో ఉంటాయి. దాంట్లో ఉండటం వల్ల మనకి పోషక లోపం అనేది ఉండదు. ఇక సూక్ష్మ పోషకాలు అనేవి పైన స్ప్రే చేసుకోవాలి ఓన్లీ.
చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు.
అవును, స్థూల పోషకాలు ఎలా ఉంటాయి అంటే భూమిలో సూక్ష్మ పోషకాలు అనేవి పైన స్ప్రే చేసుకోవాలి.
ఇది మన పూత దశలో ఒకసారి స్ప్రే చేసుకుంటే బాగుంటుంది అన్నట్టు.
ఒక 2-3 సార్లు స్ప్రే చేసుకుంటే అవసరాన్ని బట్టి మనకు అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
ఓకే. చాలా మంది చూసుకున్నట్టయితే ఏమవుతుందంటే మిర్చి పండిస్తున్న రైతు సోదరులకు ఏమవుతుందంటే ఈ తాలూకాయలు రావడం వల్ల ఏమవుతుందంటే మనం మార్కెట్కి తీసుకుపోయినప్పుడు దిగుబడి తగ్గిపోతుంది. దాదాపుగా మీరు అన్నటువంటి ఈ 10 క్వింటాలు అంటే తక్కువ అంటే ఎంత మందులు కొట్టి వైరస్ సోకినా కానీ 10 క్వింటాలు రాని పరిస్థితులు ఉన్నాయి. అది వచ్చినా కానీ మళ్ళీ తాలు కొడితే ఇంకా తక్కువ అయిపోతుంది. ఎట్లా తాలూకాయలు రాకుండా మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
అంటే సహజంగా తాలు అనేది మన వర్షపాతాన్ని బట్టి ఉంటుంది సార్. అంటే మన గాలిలో తేమ కానీ, ఈ మంచు వాతావరణం కానీ సహజంగా తాలు వస్తుంది సార్. అంటే ఎంతో కొంత ఒక 5-10% రావడం సహజం అది. కానీ అది కాకుండా కూడా తాలు వస్తుందంటే కారణం మనం విపరీతమైన రసాయనాలు స్ప్రే చేయటం వల్ల అది. ఎందుకంటే ఆవిరి చర్య మందులు ఉంటాయి. మందులలో కొన్ని ఆవిరి చర్య మందులు ఉంటాయి. వాటితో పాటు ఈ పోషకాలు కలిపి స్ప్రే చేస్తున్నారు. ఈ పోషకాలకి వాటికి కాంబినేషన్ విరుగుడు లెక్క ఆ కాయ మీద మచ్చబడి అవన్నీ తాలుగాలు అవుతాయి.
ఓకే.
అంటే మనకు తెలుసు కాబట్టి మన దాంట్లో ఎలాంటి ఇంత కాయ ఎంత పండినా కూడా మన దానికి తాలు కాలేదు.
అవును.
అంటే ఎండిపోయి కారం లెక్క అవుతున్నా కానీ తాలు కాదు. అంటే నేను చెప్పేది ఏంటంటే రైతు సోదరులకి మీరు మందులు విపరీతమైన ఈ పెస్టిసైడ్ మందుల్ని ఈ పోషకాలతో కలిపి స్ప్రే చేయకండి. దాంతోపాటు కొన్ని రకాల మందులు మనం అవాయిడ్ చేయటం మంచిది. ఎందుకంటే ఆ పండే టైంలో, ఆ పంటకు వచ్చిన టైంలో కొన్ని రకాల మందులు అవాయిడ్ చేయాలి. దానివల్ల మనం తాలుని పూర్తిగా నిర్మూలించవచ్చు.
ఓకే. మరి చివరిగా మీరు ఇంత క్లియర్గా మీ యొక్క సాగు పద్ధతుల గురించి తెలియజేశారు. తక్కువ పెట్టుబడితోటి మిర్చిని ఏ విధంగా సాగు చేశారో రైతు సోదరులకు తెలియజేస్తున్నారు. మరి చివరిగా మన వీడియో చూస్తున్నటువంటి మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ ఖమ్మం ప్రాంతమే కాకుండా అటు వరంగల్, ఆంధ్ర అన్ని ప్రాంతాల్లో ఈ మిర్చి అనేది చాలా వరకు రైతు స్థాయిలో విస్తారంగా పెరుగుతుంది. ఎందుకంటే క్వింటాలకు దాదాపుగా 20,000 పైగానే వస్తుందంటే రైతులు కూడా ఒకసారి ఆలోచన చేసి పెట్టుబడికి పెట్టి ఈ మిరప పంటలోకి ముందుకు వస్తున్నారు. కొత్త రైతులు ఏమవుతుందంటే ఈ సాగు పద్ధతుల గురించి తెలియక, మీలాగా తక్కువ పెట్టుబడితోటి ఈ మిర్చిని సాగు చేసే విధానం తెలియక అత్యధికంగా పెట్టుబడులు 1 లక్షకు పైగా పెట్టుబడి పెట్టినా సరే కానీ మీరు ఇంతకుముందు చెప్పినటువంటి కౌలు రైతులు కూడా చాలా వరకు సమస్యలు ఉంటున్నారు. మరి కొత్త రైతులకి ఈ మిర్చిని ఈ రాబోతున్న రోజులలో కూడా సాగు చేయాలన్న ఆలోచన ఉంటే రైతు సోదరులకి, ఇప్పుడు ఎక్కువ పెట్టుబడి పెట్టి ఈ మిర్చి పంటను సాగు చేసిన రైతు సోదరులకి మీరు ఏమని చెప్తారు చివరిగా?
అంటే సార్, మీరు ఎవరైనా సరే మీరు పంట వేస్తే ఆ పక్క రైతులతో బట్టి పోల్చుకోకండి సార్. మీరు మనం చిన్న చిన్న అతి చిన్న పద్ధతులతోనే మనం మిర్చిని పండించవచ్చండి. ఓన్లీ మన బవేరియా బసేనా, వట్టి సెలవు లాంటి వేప నూనె ఇలాంటి స్ప్రే చేసుకోవటం వల్ల అధిక సార్లు, అలాగే మనం ఎన్పికే కింద మందులు రసాయన మందులు తగ్గించి ఆర్గానిక్ మందులు వేసుకోవటం వల్ల, నేను వాడేది ప్లాసిల్ సిలికాన్ మ్యాక్టిస్ వాడతానండి. ఆ పై స్ప్రేయింగ్ కూడా వాడతాను నేను. నా పంట విషయం వరకు నేను అవి వాడటం వల్ల నేను సక్సెస్ అవుతున్నాను అనుకుంటున్నాను. ఎందుకంటే ఇదివరకు కూడా నేను అందరిలాగే లక్ష లక్షలు పెట్టుబడి పెట్టేవాడిని, పండేది కానీ శ్రమ ఎక్కువ ఉండేది. కానీ మనం ఏ శ్రమ ఏమీ లేకుండా పండించాలంటే అతి చిన్న చిన్న ఈ పద్ధతులు పాటించి మరి రైతు మిత్రులు అత్యధిక పంటలు పండించాలని కోరుకుంటున్నాను.
రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి నాగేశ్వరం అంటే రైతు సాగు చేసినటువంటి తక్కువ పెట్టుబడితోటి పండించినటువంటి మిర్చి పంట యొక్క సాగు అనుభవాలు. మరి ఈ వీడియోలో మీకు రైతు చెప్పినటువంటి ప్లాసిల్ వారి సిలికాన్ ఫెర్టిలైజర్స్, అదేవిధంగా మ్యాక్టిస్, సీడ్ బూస్ట్ వంటి ఎరువులను వాడడం వల్ల మిర్చి పంట బాగా పెరిగింది, అదేవిధంగా పెట్టుబడి కూడా చాలా తగ్గిందని చెప్పారు. మరి రైతు సోదరులు మన రెండు తెలుగు రాష్ట్రాల్లో మిర్చి పంట సాగు చేసిన రైతు సోదరులకు కూడా ఈ ప్లాసిల్ వారి ఎరువులను కావాల్సినటువంటి అవసరం ఉంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్లయితే వీటిని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ రైతులకు ఈ మిర్చి పంటనే కాదు ఏ పంటకైనా సరే ఈ ప్లాసిల్ వారి సిలికాను, మ్యాక్టిస్, అదేవిధంగా సీడ్ బూస్ట్ వాడుకోవడం వల్ల ఈ పంటల్లో మంచి దిగుబడి, అదేవిధంగా నేలను, అదేవిధంగా ప్రకృతిని కాపాడుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఎరువులను కావాల్సిన వాళ్ళు మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేస్తే వీళ్ళు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. మరి ఇది ఈరోజు ఈ వీడియోలో రైతు యొక్క అనుభవాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.